కరీంనగర్ జిల్లా మానకొండూరులోని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో MLA Kavvampally Satyanarayana పాల్గొని భూమి పూజ చేశారు. అనంతరం నైన్టీ నైన్ టీవీ క్యాలెండర్ ఆవిష్కరించారు. అంతర్జాతీయ స్థాయిలో విద్యను అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారిని ఆదుకుంటుందన్న మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో మా ప్రతినిధి Moola Srinivas face to face.
Karimnagar జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న మానకొండూరు మాత్రం అభివృద్ధిలో వెనుకబడిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మరి ప్రభుత్వానికి సంబంధించిన విద్య కావచ్చు, వైద్యంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలో కొంత మరి ప్రజలకు, పేద ప్రజలకు అందించే కార్యక్రమం జరుగుతోంది. ఇదే క్రమంలో మరి మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఈరోజే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి సంబంధించి శంకుస్థాపన చేశారు. సో దీంట్లో మరి ఎమ్మెల్యేగా మరి ఇక్కడున్న పేద ప్రజలకు మరి పూర్తి స్థాయిలో కేజీ టు పీజీ వరకు కూడా విద్యని అందించాలనే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యంలో మరి మానకొండూరులో ఒక అడుగు పడిందని చెప్పుకోవచ్చు. దీంట్లో విద్యాపరంగా కావచ్చు, మరి వైద్యం పరంగా కావచ్చు, ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది. సో దాంట్లో రైతులకు కూడా ఇప్పుడే మరి యొక్క మీటింగ్లో కూడా ఆ వ్యవసాయ ఆధునిక వ్యవసాయ పరికరాలను కూడా పంపిణీ చేసిన ఎమ్మెల్యే గారు మరి అదే క్రమంలో సర్పంచులు నూతనంగా ఎన్నికైన వారు కూడా సన్మానం చేశారు. సో ఎమ్మెల్యే గారితో మాట్లాడదాం, మరి ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్కి సంబంధించి వారేం చెప్తారు అన్న చెప్పండి.
మొట్టమొదటిగా నైంటీ నైన్ టీవీ వారికి వారి క్యాలెండర్ ఆవిష్కరణకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో నైంటీ నైన్ టీవీ ప్రజాస్వామ్యయుతంగా స్వీయ నియంత్రణలో ముందుకు వెళ్తుందని కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేస్తూ, ఇది రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్కి ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఉండాలని మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలలుగన్నటువంటి కళా స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు భూమి పూజ చేసి పనులు ప్రారంభించడం జరిగింది. ఇది రెండు సంవత్సరాల్లో అందుబాటులోకి వస్తుంది. ఏ పేదవాడి గురించి అయితే ఈ ప్రభుత్వం కలలు కంటా ఉన్నదో ఆ పేదవాడికి ఇంటర్నేషనల్ స్థాయిలో విద్యను అభ్య అందించే విధానంగా ఆ లక్ష్యంతో ఈ స్కూల్ను ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క భూమి పూజ పనుల కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి రెండవది, రైతుల కోసం చాలా చేస్తూ ఉన్నాం. రైతులకు సబ్సిడీ మీద పరికరాలను అందజేసే కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులందరినీ కూడా అభినందిస్తూ వారిని సన్మానించడం జరిగింది. వారందరూ కూడా ప్రజాపాలనలో సుపరిపాలన అందించే విధంగా వాళ్లకు చెప్పడం కూడా, సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి గారు కన్నటువంటి కలలు విద్యా వైద్యం ఈ మండలంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, ఈ జిల్లాలో కానీ ఆ దిశగా పేద ప్రజలకు అందించే విధంగా ముందుకెళ్తుంది. తప్పకుండా అభివృద్ధి బాగానే ఉన్నది ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతకుముందు స్కూళ్ళు మూతబడ్డాయి, టీచర్లు లేరు, మరి టీచర్ ఉంటే బిల్డింగ్లు కూలిపోయినాయి. కాబట్టి అటువంటి అన్నీ కూడా ఇప్పుడు నిర్మాణం పెట్టి అమ్మ బడి ద్వారా నిధులను మంజూరు చేసి రిపేర్ చేయించి కొత్త టీచర్లను అలొకేట్ చేసి టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చి ట్రాన్స్ఫర్లు చేసి భార్యాభర్తలు ఒకే విధంగా ఒకే దగ్గర ఉండి పనిచేసే వెసులుబాటును కల్పించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మనస్ఫూర్తిగా మరొక్కసారి ప్రజలకు అంకితం చేస్తూ విద్యను తప్పకుండా పేద ప్రజలకు అందించాలని, ఒక మంచి విద్యను ఉన్నత ప్రమాణాలతో అంతర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అందించాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రారంభించడం జరిగింది.
ఓకే ఎమ్మెల్యే గారు, ఇప్పుడు పేద ప్రజలకు చిన్న వైద్య సహాయం కావాలన్నా కరీంనగర్ పట్టణానికి వెళ్లాల్సిన పరిస్థితి, ప్రైవేటు వైద్యం కూడా పేద ప్రజలను మధ్యతరగతి ప్రజలను కూడా పీడిస్తున్న పరిస్థితి. ఒక డాక్టర్గా మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా మానకొండ నియోజకవర్గంలో సో ప్రభుత్వానికి సంబంధించిన వైద్య సహాయం విషయంలో ఏం చెప్తారు?
దాదాపుగా మేము వచ్చిన తర్వాత పిఎస్సీలన్నింటినీ బలోపేతం చేసి, డాక్టర్లు లేని పిఎస్సీ లోపల డాక్టర్లను అపాయింట్ చేసి, నర్సెస్ లేని దగ్గర నర్సెస్ని అపాయింట్ చేసి వైద్యము పేద ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇది కొనసాగుతుంది. ప్రతి మండలానికి గత ప్రభుత్వంలో ఒక వంద పడకల ఆసుపత్రిని తెరుస్తా అని ఎక్కడా తెరలేదు. నియోజకవర్గానికి ఒక కార్పొరేట్ హాస్పిటల్ను నిజ నిమ్స్ స్థాయిలో తెరుస్తాన్నారు, అది కూడా తెరలేదు. మేము వచ్చిన తర్వాత చేస్తూ ఉన్నాము. కరీంనగర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్గా మెడికల్ కాలేజ్ కిందకు తీసుకురావడం జరిగింది. దాని ద్వారా టెర్షియరీ కేర్ ఏదైతే ఉన్నదో సూపర్ స్పెషాలిటీ సేవలను కూడా అందిస్తూ ఉన్నాం.
ఓవరాల్గా ఎస్సీ సెల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్గా మీరు ఎన్నికైనందుకు ముందుగా శుభాకాంక్షలు. సో దీంతో మీ బాధ్యత పెరిగిందనుకుంటున్నారా, ఏం చేయబోతున్నారు?
తప్పకుండా మా ముఖ్యమంత్రి గారు నన్ను ఆశీర్వదించి ఎస్సీసీఎల్ బాధ్యతలను కట్టబెట్టినారు. తప్పకుండా దానికి న్యాయం చేసే విధంగా దళితులందరినీ ఐకమత్యం చేసి డెబ్భై లక్షల మంది ఉన్నాము ఓటర్లుగా, వారందరూ కూడా రేపు ప్రొద్దున కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా వెన్నెముకగా ఉండాలని వారందరినీ ఒకే గొడుగు కిందికి తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వమే దళితులు, దళితులే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న విధంగా తీసుకెళ్తారని తెలియజేస్తా ఉన్నాను.
ఓవరాల్గా రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు, ఏం చెప్తారు?
దాదాపుగా మొన్న మీరు చూసినారు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎనభై శాతం దాదాపుగా గెలవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కూడా తొంభై ఐదు పైన ఇంకా మా వాళ్ళే అంతర్గతంగా కుమ్ములాట పడి ఓడిపోవడం జరిగింది, కానీ గెలవడం జరిగింది.
ఈ మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా విజయం మీరు ఊహించిన విధంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
Thank you MLA గారు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ చైర్మన్గా నియమించిన తర్వాత దళితుల అభివృద్ధి చేయడం కోసం తన బాధ్యతను తనకి బాధ్యతలు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నా.
తిమ్మాపూర్ బీవోలు తమరికి సన్మానం చేస్తారు గౌరవ ఎమ్మెల్యే గారు.
అదే క్రమంలో మానకొండూరులో విద్య, వైద్యం మా మొత్తానికి పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకే మరి ఇక మానకొండూరు నియోజకవర్గానికి కూతవేటు దూరంలో ఉన్న ఇక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను కూడా ఈరోజు భూమి పూజ చేయడం కావచ్చు. రెండేళ్లలో ఇది అందరికీ అందుబాటులోకి వస్తుంది. సో పేద ప్రజలకు నాణ్యమైన విద్య, అంతర్జాతీయ స్థాయి విద్య అందించడమే తమ లక్ష్యం అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ దస్తగిరితో శ్రీనివాస్, ninety nine TV, Manakondur నుంచి.